జై శ్రీమన్నారాయణ. అస్మగురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. భగవద్ రామానుజుల యొక్క 108 నామాలలో 60వ నామాన్ని గురించి మనం చెప్పుకుందాం. ఓం ప్రపత్తి ధర్మ అయిపోయిందా? ఇది 60 అయిపోయింది. 61వ నామం ఓం గోవిందార్య ప్రియానుజాయ నమః అని అంటున్నారు. గోవింద భట్టర్ అనేటటువంటి వారిని ప్రియమైన సోదరులుగా కలిగిన శ్రీరామానుజులకు నమస్కారము. ఎంబార్ అంటారు. కాంతిమతీదేవి రామానుజుల వారి తల్లి గారి పేరు. వారి పిన్ని గారి పేరు ద్యుతిమతీదేవి. ఆమె కుమారులే ఈ గోవింద భట్టర్. చాలా ఇష్టం రామానుజుల వారికి. రామానుజుల వారితో పాటు ఈ గోవిందుడు కూడా చిన్నప్పుడు యాదవ ప్రకాశులు అనేటటువంటి గురువుల దగ్గర విద్యని అభ్యాసం చేశారు. రామానుజుల యొక్క ప్రతిభా పాటవాలకి అసూయ చెందినటువంటి యాదవ ప్రకాశులు రామానుజుల్ని చంపాలి అని కాశీయాత్ర నెపంతో తీసుకువెళ్తే మార్గమధ్యంలో విశ్రాంతి సమయంలో నిద్రిస్తున్నటువంటి రామానుజుల్ని నట్టడివిన విడిచిపెట్టేయాలి అని ముందుగానే ఆలోచన చేసుకున్నారు వీళ్ళు యాదవ ప్రకాశులు. ఇదంతా తెలుసుకున్నారు గోవిందుడు. ఈ కపటోపాయాన్ని అంతటినీ తెలుసుకుని రామానుజుల వారికి చెప్పారు. ఈ కాశీయాత్ర నుంచి ఇదిగో నీకు ఇటువంటి ఆపద సంభవించబోతోంది అని చెప్పేటప్పటికీ ఆ స్వామి దాన్ని బట్టి తర్వాతది ఎలా తప్పించుకున్నారో మనం చెప్పుకున్నాం. అటువంటి కాశీయాత్ర నుంచి తప్పించినటువంటి ధీశాలి, అటువంటి తమ్ముడి మీద ఎంతో కృప చూపినటువంటి రామానుజులకు ప్రణామములు. 62వ నామం ఓం వ్యాససూత్రార్థ తత్వజ్ఞాయ నమః. వ్యాస భగవానుడు రచించినటువంటి బ్రహ్మసూత్రముల యొక్క దివ్యార్థ తత్వాన్ని గ్రహించిన స్వామికి నమస్సులు అని అంటున్నారు. అంటే వేదవ్యాస భగవానుడు బ్రహ్మసూత్రం శ్రీమన్నారాయణుని యొక్క ఉనికిని, వేదాలలో దాగినటువంటి అనేక రహస్యాల్ని బ్రహ్మసూత్రాల ద్వారా లోకానికి అందించారు. ఆ మహర్షి బ్రహ్మసూత్రాలని 32 అధికరణలతో 4 అధ్యాయాలుగా అనుగ్రహించారు. రామానుజులు ఈ బ్రహ్మసూత్రాలని చక్కగా అధ్యయనం చేసి చిత్తు అచిత్తుతో కూడినటువంటి బ్రహ్మము శ్రీమన్నారాయణుడే అని, ఈ జగత్తంతా కూడా భగవంతుని యొక్క శరీరము, శరీరి, జగత్తంతా భగవంతుని యొక్క శరీరం, భగవంతుడు శరీరి తెలుసు కదా. శరీరి శరీరము, శరీరి అంటే మొండెము, శరీరం అంటే శరీరికి ఉన్నటువంటి అవయవాలన్నింటినీ కలిపితే శరీరం అవుతుంది. అలా స్పష్టంగా తెలిపేటటువంటి దాన్ని ఏది అంటే శరీరి ఎవరు, శరీరము ఎవరు అనే విషయాన్ని స్పష్టంగా తెలిపేటటువంటి బోధాయన సూత్రము, బోధాయన వృత్తి అనేటటువంటి ఒక కోశం. ఆ బోధాయన వృత్తి ద్వారా వ్యాసుడు రచించినటువంటి బ్రహ్మసూత్రాలకి అర్థాన్ని చక్కగా వివరించారు. అటువంటి రామానుజులకు నమస్కారము. ఓం వ్యాససూత్రార్థతత్వజ్ఞాయ నమః. తర్వాత 63వ నామం ఓం బోధాయన మతానుగాయ నమః. ఈ బ్రహ్మసూత్రాల్ని వివరించడంలో బోధాయన మహర్షి ప్రవచించిన రీతిగా అర్థాలని గ్రహించినటువంటి స్వామికి నమస్కారము. ఇప్పుడు వేదవ్యాస మహర్షి బ్రహ్మసూత్రాలు రాశారు. అయితే ఆ బ్రహ్మసూత్రాలకి ఎంతోమంది మహానుభావులు వ్యాఖ్యానాలు కూడా రాశారు. అందులో ప్రాచీనమైనటువంటిది ఈ కాశ్మీర దేశంలో సరస్వతి భాండాగారంలో ఉన్నటువంటి ఈ బోధాయన వృత్తి, అంటే బోధాయన మహర్షి రచించిందనమాట ఇది. ఈ బోధాయన వృత్తి ఇది విశిష్టాద్వైత సిద్ధాంతానికి మూలమైన ఆధారం. ఇది పరాశర మహర్షి రచించినటువంటి విష్ణు పురాణం ఏదైతే ఉన్నదో ఆ విష్ణు పురాణాన్ని ఆధారంగా చేసుకుని ఉన్నదట ఈ బోధాయన వృత్తి అనేటటువంటిది. ఈ పురాణంలో, విష్ణు పురాణంలో చిత్తు అచిత్తు ఈ రెండిటి యొక్క సమాహారమే భగవంతుని యొక్క శరీరము. జగత్తు అనేది మిథ్య కాదు, జీవుడు మిథ్య కాదు, ఎప్పటి నుంచో ఉన్నవారే. సృష్టి స్థితి లయాలు స్థూల సూక్ష్మ రూపాలుగా మారతాయి అని వివరించారు. అంతేకాకుండా భగవంతుడు నిర్గుణుడు అంటే దోషగుణములు లేనివాడు, ఇంకా సగుణుడు అంటే అనంత కళ్యాణ గుణాలు కలిగినవాడు అని చెప్పారు. ఇదంతా బోధాయన వృత్తి అనేటటువంటి కోశంలో ఉంటాయి. అందుకని ఆ మహర్షి ఆశయాలకి అనుగుణంగా రామానుజుల వారు చక్కగా బ్రహ్మసూత్రాలకి శ్రీభాష్యం అనే పేరుతో వ్యాఖ్యానాన్ని రాశారు. అటువంటి శ్రీరామానుజులకు నమస్కారములు. 64వ నామం ఓం శ్రీభాష్యాది మహాగ్రంథకారకాయ నమః.
శ్రీభాష్యము మొదలైనటువంటి 9 గ్రంథాలని అనుగ్రహించినటువంటి రామానుజులకు నమస్కారము. ఈ నారాయణమూర్తి యొక్క తత్వాన్ని రామానుజులు బ్రహ్మసూత్రాల ద్వారా చక్కగా విచారించి విచారించి బోధాయన వృత్తిని ఆధారంగా చేసుకుని శ్రీభాష్య మహాగ్రంథాన్ని లోకానికి అనుగ్రహించారు. ఇదంతా విన్నారు సరస్వతీదేవి విన్నది. విని ఆమె స్వయంగా శ్రీరామానుజులకి శ్రీభాష్యకారులు అనే బిరుదాన్ని కూడా ప్రసాదించింది. ఇంకా శ్రీభాష్యమే కాకుండా ఇంకొక 8 గ్రంథాలని రచించారు రామానుజుల వారు. రెండవది వేదార్థ సంగ్రహం. మొదటిది శ్రీభాష్యం, రెండవది వేదార్థ సంగ్రహం, మూడవది శ్రీమద్ భగవద్గీత భాష్యం, నాలుగవది వేదాంత దీపం, ఐదవది వేదాంత సారం, ఆరవది నిత్యగ్రంథం, ఏడవది శరణాగతి గద్యం, ఎనిమిదవది శ్రీరంగ గద్యం, తొమ్మిదవది శ్రీ వైకుంఠ గద్యం. ఇలా 9 మహాగ్రంథాలు రచించారు రామానుజులు. అటువంటి రామానుజులకు ప్రణామములు. 65వ నామం ఓం కలినాశనాయ నమః. కలి ప్రభావాన్ని నాశనం చేసేటటువంటి స్వామివారికి ప్రణామములు. ఈ భూలోకంలో వేగంగా వ్యాపిస్తోంది కలి, క్షణక్షణం వేగంగా. అంటే కలి వ్యాపిస్తోంది అని ఎలా తెలుసు? దీనికి ప్రజల యొక్క అనారోగ్యం, ఎప్పుడు ఏవో ఒక రోగాలే, ఇదంతా కలి ప్రభావం. కరువు కాటకాలు, అవినీతి, అజ్ఞానం, అల్పాయుష్షు, అంతేకాకుండా ధర్మకార్యాలలో విముఖత, కపట ప్రవర్తన, పైకి ఒక రకంగా లోపల ఒక రకంగా, ఇవన్నింటినీ, ఇదంతా కలి ప్రభావం అన్నమాట. వీటన్నింటినీ పారద్రోలటానికే శ్రీమన్నారాయణుని ఆజ్ఞతో అవతరించారు రామానుజులు. వారు సూక్ష్మంలో మోక్షాన్ని ఎంతో తేలిగ్గా, జాతి, కుల, లింగ, ఈ ఆడ లేదు మగ లేదు, కులము లేదు, ఏ జాతి వాళ్ళైనా పర్వాలా, వివక్షత అనేది లేకుండా అందరికీ పంచ సంస్కారాలు అనుగ్రహించారు. అందువలన ఉపయోగం ఏమిటి? భగవంతుని యొక్క సాయుధ్యం లభిస్తుంది. అలా శ్రీమన్నారాయణుణ్ణి శరణు పొందడం ద్వారా కలి ప్రభావాన్ని నాశనం చేశారు. అలాగే వారు అష్టాక్షరి మహామంత్రం, ద్వయమంత్రం, చరమశ్లోకం వీటన్నింటినీ ఉపదేశం చేశారు కదా. అందుచేత నారాయణ స్మరణ అందరి యందు వ్యాపించింది. ఆ ప్రభావానికే కలిపురుషుడు భయపడి పారిపోయేటట్లుగా చేసిన వారు రామానుజులు.
నారాయణ నామం ఎక్కడైతే ఉంటుందో అక్కడ కలి ప్రభావం ఉండదు అని చెప్పటం ఇక్కడ. అటువంటి రామానుజులకు ప్రణామములు. 66వ నామం ఓం అద్వైత మత విచ్ఛేత్రే నమః. అద్వైత మతాన్ని నిరసించినటువంటి స్వామివారికి ప్రణామములు. శంకరాచార్యుల వారు చెప్పింది ఏకమేవ అద్వితీయం బ్రహ్మ, బ్రహ్మ సత్యం జగత్మిథ్య, ఈ సిద్ధాంతం ఉంది. దానికే అద్వైతం అని పేరు. జీవుడికి బ్రహ్మకి తేడా లేదు, రెండు ఒకటి, అహం బ్రహ్మాస్మి అని. బ్రహ్మ కన్నా వేరైన పదార్థాలు లేవు. ఈ కనబడే ప్రపంచమంతా మిథ్య, ఇదంతా నిజం కాదు అని సిద్ధాంతీకరించారు శంకరాచార్య వారు. జీవుడు బ్రహ్మ ఇద్దరు ఒకటే, తేడా లేదు. బ్రహ్మ కన్నా వేరైన పదార్థాలు లేవు. ఈ జగత్తుంది అంటే ఇదంతా మిథ్య, వేస్ట్. కానీ రామానుజులు మాత్రం బ్రహ్మ ఎంతటి సత్యమో జీవులు కూడా ఆ పరంబ్రహ్మతో విడదీయరానివే. జగత్తు మిథ్య కాదు, జీవుడు మిథ్య కాదు. చిత్తు అచిత్తులతో కూడినటువంటి బ్రహ్మమే నిత్యమైనవాడు. ఆయన ఒక్కడే ఉండడు. చిత్తు అచిత్తు అంటే ప్రకృతి జీవుడు రెండు కలిసి ఉంటేనే ఆ బ్రహ్మం ఏదైతే ఉన్నాడో అది విశిష్టాద్వైతం. పరమాత్మ శరీరమే జగత్తు, స్థూల సూక్ష్మ అవస్థలే సృష్టి స్థితి లయాలు అని నిరూపణ చేశారు భగవద్ రామానుజులు. అంటే అద్వైతవాదాన్ని ఖండించారు. అటువంటి రామానుజులకు ప్రణామములు. 67వ నామం ఓం విశిష్టాద్వైత పాలకాయ నమః. అనాదిగా ఉన్నటువంటి, ఎప్పటి నుంచో పరమ వైదికమైనటువంటి, ఇప్పుడు వచ్చింది కాదండి విశిష్టాద్వైతం. అటువంటి విశిష్టాద్వైత సిద్ధాంతాన్ని అమలు పరచినటువంటి స్వామికి నమస్కారం. విశిష్టాద్వైత సిద్ధాంతాన్ని అమలు చేశారు లోకంలో, ఇది జరిగేటట్లుగా. ఇదంతా ఎక్కడి నుంచి తీసుకొచ్చారు? బోధాయన వృత్తి, విష్ణు పురాణం. ఈ విష్ణు పురాణాన్ని అందులో ఉన్నటువంటి దాన్నే బోధాయన వృత్తిలో కూడా ఈ విష్ణు పురాణాన్ని ఆధారంగా చేసుకుని చెప్పినటువంటి మాటలు ఇవన్నీ. సూత్రాలు అంటారు వాటిని.
అందులో చిదచిత్తు ఈశ్వర తత్వాలు, చిత్ అచిత్తు ఈశ్వర మూడు తత్వాలు. అంటే చైతన్య పదార్థాలు, అచైతన్య పదార్థాలు, జడ ప్రకృతి అన్నమాట. అచైతన్య పదార్థాలు అంతా కూడా సర్వాంతర్యామి శ్రీమన్నారాయణుని శరీరంలో అంతర్భాగాలు. అంటే శ్రీమన్నారాయణుడు శరీరి అయితే ఈ జగమంతా అంటే స్థావర జంగమాదులన్నీ, కదిలేవి కదలని వస్తువులు ఇవన్నీ ఉన్నటువంటి ఈ ప్రకృతి అంతా కూడా స్వామి యొక్క శరీరం. అంటే ప్రతి అణువులో ప్రతి పదార్థంలో అంతర్యామిగా ఉన్నవాడు శ్రీమన్నారాయణుడే. అంటే ఈ చిదచిత్ విశిష్టుడు అయినటువంటి వాడు శ్రీమన్నారాయణుడు. విశిష్టుడు అంటే కలిసి ఉన్న, చిత్తుతో అచిత్తుతో కలిసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడు. దాన్ని విడదీయటానికి లేదు, విశిష్టాద్వైతం. ఇవాళ రోజు కదా, ఈ రోజులో తిథి ఉంది, నక్షత్రం ఉంది, వారము ఉంది. ఈ మూడు కలిస్తేనే ఈ రోజు అయింది. ఈ మూడు లేకపోతే అసలు రోజు లేదు. అలా విశిష్టాద్వైతం. అట్లా అతనితో మనకి విడదీయరాని సంబంధం ఉంది. ఈ బంధం కూడా ఇప్పటిది కాదు, ఎప్పటి నుంచో ఉంది. ఆయనకు దాసులం మనం. ఇది సనాతనమైనటువంటి వైదిక మార్గం, ఇప్పటిది కాదు, సనాతనం, ఏనాటి నుంచో ఉన్నది. ఇది విశిష్టాద్వైత సిద్ధాంతము అని ఎలుగెత్తి చాటినటువంటి శ్రీరామానుజుల వారికి ప్రణామములు. చిదచిత్ విశిష్టుడు శ్రీమన్నారాయణుడు, ఇది విశిష్టాద్వైతం. అటువంటి విశిష్టాద్వైతాన్ని ఎలుగెత్తి చాటినటువంటి, విశిష్టాద్వైత సిద్ధాంతాన్ని ఎలుగెత్తి చాటినటువంటి రామానుజుల వారికి ప్రణామములు. తర్వాత 68వ నామం. ఓం కురంగనగరే పూర్ణమంత్రరత్న ప్రకాశకాయ నమః. తిరుక్కురుంగుడి అనేటటువంటి దివ్యదేశంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణునికి మంత్రరత్నాన్ని ఉపదేశించినటువంటి స్వామికి నమస్కారం. రామానుజుల వారు దివ్యదేశాలన్నింటినీ దర్శిస్తూ కొన్ని అవసరమైన చోట్లల్లో సన్నిధుల్లో దిద్దుబాటు కూడా చేస్తూ ఉండేవారు. అంటే అక్కడ ఏదన్నా లోపాలు ఉంటే వాటిని అన్నింటినీ సరిచేస్తూ ఉండేవారు. అలా వారి యాత్రలో తిరుక్కురుంగుడి అనేటటువంటి క్షేత్రం, కురంగనగరి అని అంటారు దాన్ని, అక్కడ కూడా దర్శించుకున్నారు. అక్కడ వేంచేసి ఉన్నటువంటి ఆ స్వామికి సాష్టాంగ నమస్కారాలు చేసి మంగళాశాసనాలు చేస్తున్నారు. ఎవరికి అంటే రామానుజుల వారికి. అందరూ నమస్కారాలు చేస్తున్నారట. అంతలో ఉన్నట్లుండి ఆ మూల విరాట్టు శ్రీమన్నారాయణమూర్తి కురంగ నగరిలో తిరుక్కురుంగుడిలో వేంచేసుకున్నటువంటి నంబి అంటారు ఆయన్ని, తిరుక్కురుంగుడి నంబి. ఆయన మూల విరాట్టుగా ఉన్నటువంటి ఆ శ్రీమన్నారాయణమూర్తి ఓ రామానుజ అని పిలిచారు. సరే, రామానుజుల వారికి ఆశ్చర్యం, ఆనందం. అలా స్వామిని సేవిస్తూ, స్వామి ఈ దాసుడికి ఏ కైంకర్యాన్ని ఆజ్ఞాపిస్తున్నారు అని ప్రార్థన చేశారు. అంటే ఏం చేయాలి నీ దాసుడు, దాసుడంటే రామానుజులేగా, నేను నీ దాసుడిని అని కదా చెప్పేది. అడిగేం రామానుజ దాసుని మనం ఎట్లా చెప్పుకున్నామో అలాగే భగవంతుడికి దాసులు కదా మనం కూడా. అలాగే రామానుజుల వారు కూడా స్వామికి దాసుడే కాబట్టి ఈ దాసుడికి ఏ కైంకర్యాన్ని ఆజ్ఞాపిస్తున్నారు, ఏం చేయమంటారు నన్ను అని ప్రార్థన చేశారు. అప్పుడు ఆ తిరుక్కురుంగుడి నమ్మే అంటున్నారు, రామానుజ ఎన్నో అవతారాలు ఎత్తాను నేను, నీలాగా ఒక్క ఆత్మనైనా సరే వశం చేసుకోలేకపోయాను. నువ్వు ఇంతమందిని ఎలా దిద్దుబాటు చేసావయ్యా, ఇంతమంది నీకు శిష్యులు ఎలా అయ్యారయ్యా, దీని రహస్యం ఏమిటి చెప్పమని అడిగారు. అప్పుడు రామానుజుల యొక్క నేత్రాల నుండి ఆనంద బాష్పాలు వచ్చాయట. ఏమి కరుణ, ఎంత కరుణ స్వామి, నువ్వు నా తల్లివి, తండ్రివి, స్నేహితుడివి, గురువువి, సకల విధ బాంధవుడివి, నాకు నువ్వే కదా. అటువంటి నీవు నాతో ఇలా చమత్కారంగా మాట్లాడుతున్నావేమిటి? మా దగ్గర గురు పరంపరగా ఉపదేశం పొందినటువంటి మంత్రరత్నం ఉన్నది. అందుచేత అందరూ కూడా ఇదిగో ఈ దాసుడిని ఆశ్రయిస్తున్నారు, ఇందులో నా యొక్క గొప్పతనం ఏం లేదు అని సమాధానం ఇచ్చారు. అప్పుడు ఆ శ్రీహరి తిరుక్కురుంగుడి నమ్మి అంటున్నారు, ఆ మంత్రరత్నం ఏదో నాకు కూడా ఉపదేశం చేయొచ్చు కదా అని అడిగారు. ఓహో, ధన్యుణ్ణి స్వామి నేను, ఎంత దయ! మరి మంత్రరత్నాన్ని నీకు ఆచార్య స్థానంలో ఉండి ఇవ్వాల్సి ఉన్నది, మీరు కూడా శిష్యుల్లాగా ఆ మంత్రాన్ని కనుక స్వీకరిస్తే తప్పక ఉపదేశం చేస్తా అన్నారు. వెంటనే ఆ స్వామి రామానుజుల వారికి తమ ఆచార్యులకు సమర్పించేటట్లుగా ఉన్నతాసనాన్ని కల్పించి తాను దివ్యమైనటువంటి చిత్రాసనం మీద కూర్చున్నారు. సింహాసనమేమో రామానుజుల వారికి ఇచ్చారు, తనేమో చిత్రాసనం మీద కూర్చున్నారు. ఇప్పుడు భగవంతుడికే ఉపదేశం చేస్తున్నాను కదా అని ఏమాత్రం అహంకారం లేదు రామానుజుల వారి.
అహంకారము లేదు, వికారము లేదు. ఏమంటే మొహంలో మార్పులు వచ్చేస్తాయి. ఏదైనా గొప్ప పని చేశాము అంటే ఓ నాకంటే గొప్పవాడు ఇంకొకడు లేడు అన్నట్టుగా. అలా అటువంటి వికారాలు ఏం కనబడటం లేదు రామానుజుల వారి ముఖంలో. ఒక బాలుడికి ఎలాగైతే ఆచార్యులు మంత్రాన్ని ప్రేమతో ఉపదేశం చేస్తారో అలాగే ఆ శ్రీహరికి చక్కగా బొట్టు పెట్టి మంత్రరత్నమైనటువంటి ద్వయ మంత్రాన్ని ఉపదేశం చేశారు. శ్రీమన్నారాయణ చరణం శరణం ప్రపద్యే శ్రీమతే నారాయణాయ నమః. అందుకనే ఆ రోజు నుంచి ఆ స్వామికి వైష్ణవ నంబి అన్న పేరు వచ్చింది. ఆహాహా, ఎంత భక్తవత్సలుడండి స్వామి. కురంగనగరి స్వామి ఎంత గొప్పవాడు, ఎంత గొప్ప భక్తవత్సలుడు, ఎంతటి మహోన్నతాచార్య సార్వభౌములు రామానుజులు. ఆయన గొప్పవాడే, ఈయన గొప్పవాడే. అటువంటి జగద్గురువులకి ప్రణామములు. 69వ నామం ఓం వినాశితాఖిలమతాయ నమః. వేద విరుద్ధ మతాలన్నింటినీ ఖండించినటువంటి రామానుజులకు నమస్కారములు. భారతదేశంలో 11వ శతాబ్ది వరకు అవైదిక మతాలన్నీ విజృంభించాయి. నాస్తిక దర్శనాలన్నీ కూడా మాయావాదుల మూఢాచారాలని శ్రీరామానుజులు వేద ప్రమాణాలతోటి తన వాదన పటిమతోటి ఖండించి భగవంతుని యొక్క నిరాకార సాకారాలకి మంచి అర్థాన్ని వివరించి భగవంతుని యొక్క దోషములు ఏమి లేనివాడు అని, అనంత కళ్యాణ గుణాత్మకుడు అని అలా వివరణ చేశారు. ఇప్పుడు మూఢాచారాలు ఎన్నో ఉన్నాయి. అప్పట్లో మాయావాదులు ఉన్నారు, నాస్తిక దర్శనాలు ఉన్నాయి. ఇవన్నింటినీ కూడా తన వాక్ పటిమ చేత ప్రమాణాలన్నీ చూపించి వాటినన్నింటినీ నిరసించారు. నిరసించడమే కాదు, అందరినీ కూడా విష్ణుపాద కైంకర్య రతులుగా చేశారు, విష్ణువును ఆశ్రయించేటట్లుగా చేశారు. వైదిక భక్తి ఏమిటి అంటే శరణాగతి మార్గం. ఆ శరణాగతి మార్గమే ముక్తికి దోవ అని నిరూపణ చేశారు రామానుజులు. ఆ నిరూపణ చేసినటువంటి ఆ విషయాన్నే గోపురాన్ని ఎక్కి, తిరుక్కోటియూరు గోపురాన్ని ఎక్కి అందరికీ చెప్పారు. అటువంటి రామానుజులకు ప్రణామములు. పాషండ ద్రుమషండ దావదహన చార్వాక శైలాసని బౌద్ధద్వాంత నిరాసవాసరపతి జైనేభ కంఠీరవ మాయావాది భుజంగభంగ గరుడ త్రైవిద్య చూడామణి శ్రీరంగేశ జయధ్వజో విజయతే యతిరాజరాజ.
పాషండులు అనేటటువంటి మహా అడవి, దానికి దావానలం లాంటి వారు రామానుజులు. చార్వాకులు అనేటటువంటి పర్వతాన్ని చీల్చేటటువంటి పిడుగు వంటి వారు రామానుజులు. అంతేకాదు, బౌద్ధం అనేటటువంటి చీకటిని పారద్రోలినటువంటి రామానుజులు సూర్యుల లాంటి వారు, సూర్యుడి వంటి వారు. జైనులు అనేటటువంటి ఏనుగుల పాలిటి సింహం లాంటి వారు. మాయావాదులు అనేటటువంటి సర్పాలకి గరుత్మంతుని లాంటి వారు. వేద విద్యకే చూడామణి లాంటి వారు. అంతేకాదు, శ్రీరంగనాథుని యొక్క విజయ పతాకం ఎగురుతోంది అంటే దానికి రామానుజులే కారణం. రంగనాథుని యొక్క విజయ పతాకం లాంటి వారట రామానుజులు. అటువంటి రామానుజులకు ప్రణామములు అంటూ ఈ శ్లోకంలో మనకి చెప్పారు. ఓం శేషీకృత రమాపతయే నమః. 70వ శ్లోకం. శ్రీమన్నారాయణుడే సేవింపబడువాడు శేషి రమాపతి అని చాటినటువంటి రామానుజులకు నమస్కారం. జగత్తు అనేటటువంటి శరీరానికి ఆత్మ రమాపతి ఆయనే లక్ష్మీనారాయణుడు. అతనికి ఎప్పుడూ కూడా దాసులమై ఉండాలి, యథేష్ట వినియోగార్హంగా. అది మన స్వరూపం. ఎలా ఇష్టమైనట్లు చేసుకోవచ్చు. యథేష్ట వినియోగార్హం అంటే ఇష్టమైనట్లుగా దాన్ని వాడుకోవచ్చు. మన వస్తువు అంటే మన ఇష్టమైనట్లు వాడుకుంటాం. ఏదైనా ఎవరికైనా ఇచ్చుకోవచ్చు, లేదంటే పారేయచ్చు, లేదంటే చూసుకోవచ్చు, లేదంటే దాచిపెట్టుకోవచ్చు, ఏదైనా చేయొచ్చు, మన వస్తువు కాబట్టి. అలా ఉండాలట దాసులము అంటే. మన స్వరూపం అదే అని నిరూపణ చేసినటువంటి వారు రామానుజులు. దీన్నే శేషశేషీభావము అంటారు. అటువంటి ఈ శేషశేషీభావాన్నే సిద్ధాంతంగా చేసినటువంటి రామానుజులకి ప్రణామములు. జై శ్రీమన్నారాయణ. మళ్ళీ మిగిలినవి రేపు చెప్పుకుందాం. జై శ్రీమన్నారాయణ.